తాడేపల్లిలో సర్వైకల్ క్యాన్సర్పై టీకా తీసుకోవడంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ఆధ్వర్యంలో ప్రాజెక్టు శక్తి అనే పేరుతో 9 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల లోపు ఉన్న బాలికలకు గర్భాశయ క్యాన్సర్ నిరోధక వ్యాక్సిన్ను పూర్తిగా ఉచితంగా అందించడం జరుగుతోందని రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి అధ్యక్షులు శెట్టి రామకృష్ణ, పాస్ట్ ప్రెసిడెంట్ మున్నంగి వివేకానందరెడ్డి అన్నారు. మంగళవారం తాడేపల్లి KVR Z high school, Seethanagaram Ramakrishna machine high school, Mahanadu Netaji school, Chirravuru ప్రభుత్వ పాఠశాలలో బాలికలకు, విద్యార్థులకు డాక్టర్ సుధా, డాక్టర్ స్వాతి చందన, డాక్టర్ కూచిపూడి మనోజ్ఞ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ఆధ్వర్యంలో ప్రాజెక్టు శక్తి పేరుతో అందిస్తున్న ఈ ఉచిత సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ను తల్లిదండ్రుల అనుమతితో 9 నుంచి 15 సంవత్సరాల లోపు ప్రతి బాలిక సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని అన్నారు. రోటరీ ప్రతినిధులు మాట్లాడుతూ, ఉచిత సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ను పేరు నమోదు చేయించుకునేందుకు డిసెంబర్ 31వ తేదీలోపు సంప్రదించాలని కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ప్రతినిధులు పలగాని శ్రీకాంత్, జొన్న రాజేష్, కాట్రగడ్డ శివనారాయణ, రమేష్, శెట్టి కేశవరావు, సూర్యనారాయణ, స్కూల్ ఉపాధ్యాయులు ప్రసాద్, వీరాంజనేయులు, సుజాత, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
మీరు ఆలోచించుకొని మీ తల్లిదండ్రులతో చర్చించి ఈ వ్యాక్సినేషన్ వేసుకోవడం వల్ల ఉపయోగాలు డాక్టర్ గారు ఏదైతే చెప్పారో అవన్నీ మీ తల్లిదండ్రులతో చర్చించి ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మాస్టర్ గారు మీ అందరికీ కన్సర్న్ ఫామ్స్ ఇస్తారు. అవన్నీ ఇంటికి తీసుకెళ్ళి మీ పేరెంట్స్ చేత ఫిల్ చేపించి సంతకం పెట్టించి రేపు ఉదయం వస్తా మళ్ళీ స్కూల్కి వస్తా మర్చిపోకుండా తీసుకొచ్చి అది ఇవ్వండి. రేపు రిజిస్ట్రేషన్ లాస్ట్ డేటు, రేపటితో ఆ కార్యక్రమం రిజిస్ట్రేషన్ అనే కార్యక్రమం అయిపోతుంది. తర్వాత జనవరి 7, 8, 9 ఆ 3 రోజుల్లో ఎప్పుడు వ్యాక్సినేషన్ వేసేది మేము మాస్టర్ గారికి అట్లాగే మీకు అందరికీ మీ స్కూల్కి వచ్చి మళ్ళీ ఇట్లాగే తెలియపరుస్తాం. ఆ 7, 8, 9 తారీఖులో ఒక డేట్ అయితే ఉంటుంది. ఆ డేట్ చెప్తాం, ఎక్కడ వ్యాక్సినేషన్ అనేది కూడా చెప్తాం. మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఇప్పుడు దాకా పెద్ద డాక్టర్ గారు అట్లాగే మాస్టర్ గారు చెప్పినట్టుగా అన్నీ మీరు ఒకడికి ఇంకేమైనా డౌట్లు ఉన్నా సరే ఇప్పుడు వచ్చి డాక్టర్ గారిని అడిగితే మీకు చెప్తారు. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ఎలాంటి సేవా కార్యక్రమాలు చేయడానికి
క్యాన్సర్ ఏంటి, దానికి మనం వ్యాక్సిన్ ఎందుకు వేయించుకోవాలి, దానివల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనే దాని మీద మీ అందరికీ వివరించడానికి ఈరోజు డాక్టర్ గారు వచ్చారు. మీ ఈ సమావేశం అయిన తర్వాత మీ అందరికీ ఈ ఫామ్స్ ఇస్తాము. ఈ ఫామ్స్ మీరు ఫిలప్ చేసి దాని మీద మీ పేరెంట్స్ సంతకం, మీ సంతకం చేసి రేపొద్దున వచ్చేటప్పుడు స్కూల్కి ఈ ఫామ్తో పాటు మీ
రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి మీ అందరికీ తెలిసినదే. ఆల్రెడీ ఎన్నో మంచి కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళుతూ ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు ప్రాజెక్ట్ శక్తి పేరుతో 9 నుంచి 14 సంవత్సరాలు లోపు ఉన్నటువంటి బాలబాలికలకు హెచ్పివి వ్యాక్సినేషన్, క్యాన్సర్ రాకుండా ప్రివెన్షన్ కోసం ఇచ్చే ఈ వ్యాక్సినేషన్ కోసం రేపు 31వ తారీఖు లోపు రిజిస్ట్రేషన్ అయిపోతుంది. కాబట్టి ఆల్రెడీ ఇక్కడ తాడేపల్లి మండలంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్ళల్లో అవేర్నెస్, డాక్టర్లతో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. రేపు సాయంత్రం లోపు తల్లిదండ్రులందరూ కూడా ఈ పిల్లలు ఏదైతే అవేర్నెస్ ప్రోగ్రాంలో పాల్గొని విన్న పిల్లలందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పి తల్లిదండ్రులతో కన్సెంట్ ఫామ్స్ తీసుకొచ్చి రేపు సాయంత్రంలోగా వాళ్ళ స్కూళ్ళల్లో లేదా మా రోటరీ క్లబ్ వారికి అందజేస్తే వాటిని మేము రిపోర్ట్ చేసి పైకి మా రోటరీ డిస్టిక్ 3150కి పంపించి ఆ వ్యాక్సినేషన్ తీసుకొచ్చి జనవరి 7, 8, 9 తారీఖుల్లో ఒక డేట్ మాకు ఏదైతే ఫిక్స్ చేస్తారో ఆ డేట్ మేము మళ్ళీ మీడియా ద్వారా, అట్లాగే మాకు ఏదైతే తల్లిదండ్రుల ఫోన్ నెంబర్లు ఉన్నాయో వాళ్ళ ద్వారా మీ అందరికీ తెలియజేస్తాం. ఆ డేట్ మేము ఫిక్స్ అయిన తర్వాత చెప్తాం. ఆ రోజు వ్యాక్సినేషన్ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. మేము సుమారుగా 1000 మంది పిల్లలకు వ్యాక్సినేషన్ వేయడానికి తలపెట్టాం. దాని ఖర్చు సుమారుగా 40 నుంచి 50 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇంత పెద్ద కార్యక్రమానికి తోడ్పాటు అవుతున్నటువంటి మా రోటరీ క్లబ్ సభ్యులందరికీ, డిస్టిక్ 3150కి, అట్లాగే రెడ్ క్రాస్కి, అట్లాగే ఈ కార్యక్రమాన్ని సహకరించిన పాఠశాల ఉపాధ్యాయునులకు అందరికీ కూడా, తల్లిదండ్రులకి మా
ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి వారి ఆధ్వర్యంలో తాడేపల్లి మండల వ్యాప్తంగా ఉన్నటువంటి 9 నుంచి 15 సంవత్సరాల వయసులో ఉన్న ఆడపిల్లలకి 1000 మందికి 40 లక్షల రూపాయల బడ్జెట్తో సర్వైకల్ క్యాన్సర్ అనేది రాకుండా వ్యాక్సినేషన్ చేస్తున్నామండి. అందులో భాగంగా ఈరోజు మండలంలో ఉన్న అన్ని స్కూళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఈ సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ గురించి అవగాహన కల్పించడానికి కార్యక్రమాలు ఏర్పాటు చేశాము. అందులో భాగంగా ఈరోజు ఈ తాడేపల్లి టౌన్లో ఉన్నటువంటి గవర్నమెంట్ హై స్కూల్లో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశాము. మీ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీ ఇంట్లో ఉన్నటువంటి లేదా మీ స్నేహితులు, బంధువులకు తెలిసిన పిల్లలు ఎవరైనా 9 నుంచి 15 సంవత్సరాల వయసులో ఉన్నవాళ్ళు ఉంటే వాళ్ళు రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి వారిని సంప్రదించి ఈ వ్యాక్సినేషన్ అప్లికేషన్ తీసుకొని ఆ అప్లికేషన్ పూర్తి చేసి మాకు అందజేసి జనవరి సెకండ్ వీక్లో వేసే ఈ సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ని తీసుకోవాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాము.
నమస్కారం అండి. ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి వారిచే ఒక ప్రాజెక్ట్ శక్తి అనే కార్యక్రమానికి అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం మేము ఇవాళ తాడేపల్లి జెడ్పిహెచ్ హై స్కూల్కి వచ్చాము. డాక్టర్ సుధా, హాస్పిటల్ ఎండి గారు సుధా గారు వచ్చారు ఈ రోజున ఇక్కడికి. ఇచ్చేసి ప్రజలందరికీ, ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి ఫ్రమ్ 9 years to 15 years ఉన్న ప్రతి ఒక్క బాలికలకి దాని గురించి అవేర్నెస్ గురించి ఎంతో చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. ఎంతో వాళ్ళకి ఎలా వస్తుంది వైరస్, దాన్ని ఎలా అరికట్టాలి, దాన్ని వైరస్ రాకుండా మనం ఎలా ప్రివెన్షన్ తీసుకోవాలనే విషయాన్ని చాలా క్లియర్గా చెప్పారు. ప్రతి ఒక్క విద్యార్థిని కూడా ఈ విషయాన్ని తప్పక సూచన తీసుకెళ్ళి వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫామ్ చేసి వాళ్ళతో అంగీకార పత్రం మీద ఒక సిగ్నేచర్ తీసుకుని రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇది ప్రాజెక్ట్ శక్తి పేరు మీద రోటరీ క్లబ్ ఆఫ్ వాళ్ళు ఒక 50 లక్షలు ఖర్చు పెట్టి ఎంతో ఘనంగా చేస్తున్నారు ప్రాజెక్ట్ అనేది. ఈ ప్రాజెక్ట్ని.